ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? కానీ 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 చూసి మెల్లిగా మెల్లిగా, తొందర ఏంలా, స్లో పెట్టుకో, అందరికి ఎందుకు ఇబ్బంది అట్లా. ఇంకా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమన్నా ఎట్లున్నావు?
నోవా కంపెనీలో అరటికాయల కంపెనీ మేనేజర్.
ఆహా, ఓ ఏమా మీరందరూ ఒక ఇదే అయిపోయి కాటెలు అయిపోయి డబ్బులంతా పడేసినారు, దాన్ని
డబ్బులు
లేదు లేదు,
రేట్ అంతా తక్కువ చేసినారు.
రేటు పడిపోయింది.
అదే మళ్ళా ఇంకా నువ్వు గమ్మునుండు, నువ్వు అన్నిటి చేయొద్దు.
బయటికి వెళ్ళట్లేదండి అసలు.
ఏవో పాపం వాళ్ళు బతికేదే దానిపైన, మీరు అట్లా చేస్తే ఎట్లా నాకు అర్థం కాలే.
అక్కడే పోతున్నాం.
క్యా బా కేసో కేసే చల్ రే?
अच्छा है सर, अच्छा चल रहा है సార్.
ఏం ఇంకా ఎవరు రాలా?
ఏం డల్గా ఉండదు సార్ వ్యాపారం.
వీడేం డల్లులే, ఫుడ్ గిడ్డు బెడ్ ఆ 2-3 బాగా జరుగుతాయిలే.
లేదు సార్, డల్గా ఉండదు సార్.
ఇంకా ఏ మనుషులు కూడా ఎవరు లేరు, చేసేటోళ్ళు కూడా లేరు, ఎవరు ఇద్దరేనా మొత్తము?
వీళ్ళిద్దరే సార్. అవును సార్,
ఇంతకు నలుగురు ఐదుగురు ఉన్నారు కదా.
షాప్ ఇంటికి పోయినారు సార్.
ఏమన్నా బాగున్నావా? కాదు మళ్ళా అన్ని బయటికి తెచ్చినారు మీరు. ఎట్లా బయటికి తెస్తా ఉంటే మళ్ళీ ఆయన వస్తే మళ్ళా తిడతాడు మిమ్మల్ని, చెప్తే మీకు అర్థం కాదు. ఎట్లా చెప్పిట్లయితే లోపలికన్నా పెట్టుకోండి. మీకు మెల్లిగా చెప్తే చేయరు, ఆయన చెప్తే మళ్ళీ తిట్టినాడు అంటారు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్టుంది వ్యాపారం ఈసారి? బాగానే ఉన్నాయి ఈసారి కాయలు, అరటి పండ్లు బాగానే ఉన్నాయి. ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు? మార్కెట్లో నుంచా? ఎట్టున్నావు, ఎటు జరుగుతుంది? బాగానే ఉందా? ఏం తినేదానికి వచ్చినావు? గోబీనా? మామూలుగా రెగ్యులర్గా వస్తారా ఇక్కడికి? ఎంత నీకు ప్లేట్ ఇప్పుడు గోబీ? ఈడ ఒట్టి గోబీనా, ఇంకేమేవా?
50 రూపాయలు sir.
చికెన్ గికెన్ ఏవా?
Veg egg veg sir.
Egg veg. ఏం చేస్తున్నారు మీరు? యో తినా, చేతిలో పట్టుకోను ఎత్తుదని నువ్వు బాగున్నావు. ఏం చేస్తారు మీ ఇద్దరు?
గ్రానైట్ ఫ్యాక్టరీ సార్ నేను.
నేను chicken centre
Chicken centre. Yeah chicken centre నీది?
మధుశ్రీ అని అక్కడ
ఈడనా? ఈ దాంట్లోనా?
పుట్లూరు రోడ్లో.
నీదేంది గ్రానైట్ ఫ్యాక్టరీనా?
అవును సార్.
ఎన్ని ఉన్నాయి కటింగ్ బ్లేడ్స్?
తగ్గినాయి సార్ ఇప్పుడు గ్రానైట్.
నీకెన్ని ఉన్నాయి బ్లేడ్లు?
రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి. రెండు ఒకటే దగ్గరనా వేరే వేరే?
ఒకటి దగ్గరే సార్.
లీజుకి తీసుకున్నావా, సొంతం పెట్టినావా?
లేదు సార్, నేను వర్క్ చేస్తా సార్.
నువ్వు వర్క్ చేస్తున్నావా? మన గ్రానైట్ ఫ్యాక్టరీ అంటే ఇంక నువ్వు సొంతం ఏమో అనుకున్నా.
అవును సార్. లేదు సార్, వర్క్ చేస్తా సార్.
ఎట్లా మీ జీతాలు అట్లే ఉన్నాయా? మీకు రోజుకి ఇచ్చేది బత్తాలు
అంతే సార్, మనం చేసినంత వర్క్
చేసినంత అదేం తగ్గించలేదు.
అదేం
నువ్వేం చేస్తున్నావు? ఏ సోదారులో? ఎక్కడిది?
హైదరాబాద్ సార్.
హైదరాబాద్.
బట్ లొకేషన్ మనకి ఏపీలో పెట్టాము. హాస్పిటల్స్కి, కాలేజెస్.
నువ్వు ఉండేది ఎక్కడా?
గుంటూరు ఉంటాను.
మళ్ళీ ఇక్కడేం చేస్తున్నావు తాడిపత్రిలో?
ఫ్యామిలీ ఇక్కడే సార్.
ఫ్యామిలీ ఇక్కడ ఉందంటావా? Okay okay okay.
Home town ఇక్కడే.
నువ్వా? నువ్వు దీంట్లో చేస్తున్నావా? పా, నువ్వు పని చేసుకోపో, నీకేమో నాతో పా. వాళ్ళని ఎంతసేపు అని కాసుకోబెడతావు అట్లా? ఎంత ఇది ప్లేటు?
25 సార్.
25. ఏం సంపాదిస్తావు మామూలు రోజుకి?
రోజు 600 అట్లా పడుతుంది సార్.
ఖచ్చితంగా అదైతే సంపాదిస్తావు.
అదైతే సార్.
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? బాగున్నారమ్మా అంతా? ఏం ఇంకా మొదలు కాలేదా మీకు? ఎన్ని గంటలకు వస్తారు ఇంకా అందరూ? ఇంకా వస్తా ఉంటారా? ఎట్లున్నావా? బాగున్నావా? బాగున్నారా? ఎట్లుంది ఇక్కడ టౌన్లో అంతా? ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పాల్సినవి? ఏం లేదా? ఎట్లుంది వ్యాపారము? బాగానే ఉందా?
పర్వాలేదు సార్.
జరుగుతుందా?
సార్.
ఎంత మీది రెంట్ ఇక్కడ?
స్వామి 30,000.
30,000. ఎట్లుంది వ్యాపారము?
ఇప్పుడు ఏం అన్సీజన్ స్వామి, ఏం లేదు.
మంచిది. మళ్ళీ ఎప్పుడు పికప్ అవుతుంది?
డిసెంబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
డిసెంబర్ నుంచి అవుతుందా? ఏన్నా బాగున్నారా? ఏమి ఈడున్నారు? ఏ ఇద్దరు కూర్చొని ఏం మాట్లాడుకొని పెట్టుకున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కూర్చొని?
ఏం లేదన్నా, ఏమంతే కూర్చున్నాను అంతే కూర్చో.
నెక్స్ట్ ఎట్లా ఎక్కడ మనం సిట్టింగ్ చేద్దాం ఇద్దరు డిసైడ్ చేసుకుంటున్నారా?
ఏం లేదన్నా, ఏం లేదన్నా.
లేదులేనా,
ఎందుకేం లేదు? ఏం పార్టీ వద్దా?
ఏ పార్టీ వదలా,
వీకెండ్ పార్టీయా? ఇప్పుడు కాదా?
ఏం లేదునా, ఏం అలవాట్లేదు.
ఇద్దరే అలవాట్లేదన్నా.
ఎవరికి అలవాట్లేదు, నాకు లేదు, నీకు లేదు. యాడ్ నుంచి వస్తుంది రెవెన్యూ గవర్నమెంట్కి?
అది కరెక్ట్ అన్నా.
ఏమ్మా బాగున్నావా?
ఎన్నా ఎట్లెట్లున్నావు? బాగున్నావా? ఎన్నా బాగున్నావా? ఎట్లుంది అంతా మీకు?
పర్లేదన్నా, బానే ఉంది.
ఎట్లుంది టౌన్లో? బాగా జరుగుతుంది అంతా?
పర్వాలేదన్నా, కొంచెం కొంచెం అంతే.
ఏ పెద్ద ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఊర్లో?
ఏం ఏం లేదన్నా, ఏం లేదు.
ఏం లేవా? అంత బాగుంది ఎక్కడ చూసినా. ఎట్లున్నారంతా? ఏం ఈడేం చేస్తున్నావు? ఏమన్నా ఎటెట్టున్నారు?
బాగానే ఉన్నావునా మీ దయ వల్ల మన తాడపల్లి.
మా దయ వల్ల ఏముంది? ఎట్లుంది మీకు టౌన్లో అంతా? ఏమ్మా బాగున్నారా? ఎట్లుంది ఊర్లో మీకు? ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా మీ ఇంట్లో దగ్గర అంతా? ఏం లేదా? అంతా బాగుందా? ఎట్లున్నావు? బాగున్నావమ్మా? ఏం చేస్తున్నావు ఈడ?
హోటల్
చూసుకోవడానికి వచ్చినావా?
లేదు, మందేనా హోటల్.
అదే మళ్ళీ చూసుకోవడానికి వచ్చినావా అంటున్నా.
మా నాన్న కూర్చుంటున్నారు, అది చేస్తున్నాం. నా నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, రేపటి నుంచి వేరే హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఏమైంది నీ ఇదేమైంది? నీ గొర్రెలు గిర్రెలు ఏమైనాయి?
సెకండ్ ఇన్స్పెక్షన్ అయిపోయింది నా.
ఏం దానికి ఇన్స్పెక్షన్?
సెకండ్ మైల్ స్టోన్ మనకు సెకండ్ సబ్సిడీ పడేది.
ఆహా
అది మొన్ననే ఇన్స్పెక్షన్ అయిపోయింది. డాక్యుమెంట్స్ అన్ని కూడా విజయవాడలో సబ్మిట్ చేశారు నా. వాళ్ళు కూడా సెంట్రల్కి పంపించేశారు నా ఫైల్ కూడా.
ఆహా.
ఇంకా మనకు అది అంటే 3 months అయినా పట్టచ్చు, 6 months అయినా పట్టచ్చు, ఎప్పుడైనా పట్టచ్చు. అది మనకు సంబంధం లేదు. ఇంకా వాళ్ళు పడినప్పుడు పడినట్లు.
ఎట్లుంది ఇది కంపెనీ? బాగా జరుగుతుందా షాపు?
బాగుందండి.
ఎంత అవుతాయి సేల్స్ డైలీ?
రోజు ఒక 5 ఫోన్స్ అట్లా పోతాయి.
5 ఫోన్స్ అట్లా పోతా?
మన షాకీర్ సెకండ్ హ్యాండ్.
ఓహా, సేమ్ అట్లాంటిదేనా? Okay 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 okay. నువ్వు కూడా బెంగళూరు నుంచే తెచ్చుకుంటావా?
కస్టమర్స్తో ఎక్కువ వస్తాయి ఇక్కడే.
ఇక్కడిక్కడే ట్రేడ్ చేస్తాము తీసుకొని. కొత్తగా కూడా అమ్ముతారా?
కొత్త కదా.
అన్ని బ్రాండ్స్ ఉంటాయా? ఐఫోన్స్ గీఫోన్స్ కొంటారా ఇక్కడ బాగానే? పోతుంటాయి సేల్స్.
బాగా పోతాయి.
బ్రాండ్ న్యూవా లేకపోతే యూజ్డ్వా?
అంటే యూజ్డ్ వస్తాయి, 10 days 5 days use చేసింది, సీల్ cut, జస్ట్ సీల్ అంతేనా.
10 days 5 days use చేసి అమ్ముతారా? ఎందుకు?
ఇప్పుడు అట్లుంది ట్రెండ్.
నెక్స్ట్ డే పీస్ కూడా వస్తుంది నా.
One day.
బాగున్నా, 6 ఏళ్ళ నుంచి వాడుకుంటున్నా దీన్ని.
నెక్స్ట్ డే పీస్ కూడా వస్తుంది నా.
చూడు ఎట్లున్నారు మనుషులు. మీరు కాదు నేనుంటా రెడీ, వెనకాల ఎవడన్నా ఎసిరేస్తా అంటే. ఏడి విజ్జి ఏడి?
ఇంటికి.
ఏమ్మా బాగున్నావా? ఇక్కడ వర్క్ చేస్తావా నువ్వు? ఏం వర్క్ చేస్తావమ్మా ఇక్కడ? ఏం చేస్తావు ఇక్కడ?
అంటే డీటీహెచ్‌కి సంబంధించి యాక్టివేషన్ చేస్తాను.
ఓకే, ఏమిస్తారు నీకు ఇక్కడ వీళ్ళు శాలరీ?
7 ఇస్తారు.
7 ఇస్తారు. ఏం చదువుకున్నావు?
Inter complete.
Inter complete. ఏ అంత లోడ్స్ ఉన్నాయి వెనకాల, ఏంటివి అవన్నీ?
అవి వైఫైవి డీటీహెచ్ సంబంధించి stock.
Okay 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 okay. Day అంతా ఈడే ఉంటావా?
హ్మ్.
డే అంతా పని ఉంటుంది.
9:30 నుంచి 8 వరకు.
కస్టమర్స్ ఎంతమంది వస్తారు రోజుకి జనరల్గా? వాకిన్స్ దండిగా ఉంటాయా?
సీజన్ ఉన్నప్పుడు వస్తారు. లేనప్పుడు నార్మల్‌గా.
ఎక్కడ నువ్వు ఉండేది? ఎక్కడ?
విజయనగరం.
విజయనగర్. ఎట్లుంది మీ ఏరియా అంతా బాగుందా?
హ్మ్.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అహా! ఏం లేవు.
ఏమైనా చెప్పేది ఉందా? ఏమైనా మాట్లాడాలా?
ఏం లేవు.
ఇప్పటికైతే ఏం లేవు కదా, అంతా బాగుందా?
బానే.
ఏమ్మా బాగున్నారమ్మా? ఎట్లున్నారు? ఎటు జరుగుతుంది షాపు? పర్వాలేదా? ఏమ్మా ఎట్లుంది అంతా టౌన్లో మీకు? ఏమన్నా చెప్పాలా? అంతా ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమన్నా బాగున్నావా?